BRS అధిష్టానం ఇచ్చిన పిలుపుతో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా గులాబీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఆయా నియోజకవర్గాల నేతలు ధర్నాలో పాల్గొన్నారు. మోసపూరిత హామీలతో గెలిచి రైతులను మోసం చేసిందని విమర్శించారు. రుణమాఫీపై సీఎం ఒక మాట, మంత్రులు ఒక మాట, నాయకులు ఒక మాట మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. 40% రుణమాఫీ చేసి 100% చేశామని చెప్పడం ఇకనైనా మానుకోవాలన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని, లేని పక్షంలో రైతుల తరపున పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గతంలో కేసీఆర్ గారు మాఫీ చేసినటువంటి రైతులందరూ కూడా బ్యాంకులకు వెళ్ళండి, 2 లక్షలు తెచ్చుకోండి, నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి అటు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి పేరు మీద, ఇలా మెదక్ క్రిస్టియన్ మీద, మన గజ్వేల్ మసీదు మీద, మక్కా మసీదు మీద ప్రమాణం చేసింది. ప్రభుత్వం వచ్చింది, 8 మాసాలు అవుతుంది, ఇప్పటి వరకు రైతుకు రుణమాఫీ కాలే, రైతుకు రైతు భరోసా రాలే, కూలీ రైతుకు భరోసా ఇవ్వలే, కౌలు రైతుకు భరోసా ఇవ్వలే, 24 గంటలు కరెంటు లేదు, 500 బోనస్ అస్సలే లేదు, రైతు పండించిన పంట కొనుగోలు చేయట్లేదు. రైతు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే.
ఈరోజు రైతులకు నట్టేట ముంచే ఆలోచనతో 2 లక్షల రుణమాఫీ ఎవ్వరికి ఏమీ చేయకుండానే తూతు మంత్రంగా చేతులు దులిపి మొత్తం అంతా అయిపోయింది అని తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు వ్యవసాయ శాఖ మంత్రి వారు చెప్తారు. 2 లక్షల రుణమాఫీ మొత్తం అయిందని చెప్తున్నటువంటి తుమ్మల మరి వారిది నిజమా? మరి ఉత్తమ్ ఈరోజు టెక్నికల్గా సాంకేతిక పొరపాట్ల వల్ల మొత్తం అందరికీ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి అదే రకంగా శ్రీనివాసరెడ్డి.